చేసి ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా ఆర్మూర్ డివిజన్ ప్రశాంతంగా నడప చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
దానికి అధ్యక్షత వహించినటువంటి ఆర్మూర్ హెచ్హెచ్ఓ సిఐ రవికుమార్ సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆర్డీఓ రాజాగౌడ్ గారికి, మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ రాజు గారికి, మరి అందరికీ అందుబాటులో ఉండి ఇక్కడ ఏసీపీగా ప్రమోషన్ పొంది అడిషనల్ ఎస్పీగా పోయినటువంటి బసవారెడ్డి సార్ గారు, అదేవిధంగా రూరల్ సిఐ శ్రీధర్ రెడ్డి సార్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి డిఈలు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అందరికీ కూడా గణపతి ఉత్సవ సంబ సంబరాలుగా జరుపుకోవడానికి కీలక పాత్రను పోషిస్తున్న ప్రతి ఒక్క అధికారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వర్షాలు పడడం కారణం వల్ల మరి తొలెం రోడ్లు, అదేవిధంగా చెరువులో నీటి భాగం బాగా పెరిగింది కాబట్టి మరి అధికారులు ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, దానికి సంబంధించిన మున్సిపల్ కమిషనర్ ఆర్మూర్ గారు కానీ మరి ఆ యొక్క క్లియరెన్స్ దారీలు కానీ చెర్లల్లో ఇబ్బందులు లేకుండా చేయడానికి కీలక పాత్రను పోషించే కరెంటు మిత్రులు కూడా మరి ఆ యొక్క కరెంటు ఏడైతే వసతులు ఉంటాయో ఇప్పటి నుంచో చూసుకొని కరెంటును అందే విధంగా పిల్లలకు ఎక్కడ కూడా గణపతిలో ఉత్సవాలకు ఆకంట ఏం జరగకుండా మరి కీలక పాత్రను పోషించాలని కోరుకుంటూ, మరి ఇంత మంచి కమిటీ ఉత్సవాలు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఆర్మూర్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పండుగలు మరి ముస్లిం సోదరులు అదేవిధంగా హిందూ సోదరులు కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండి ప్రతినిత్యం అందరికీ అన్ని ఏ పండుగకైనా వాళ్ళు రావడం వీళ్ళు రావడం ఈ ఆర్మూర్ ప్రాంతంలో జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లతోని ఎక్కడ కూడా లొల్లిలు కాకుండా చూసే శాంతి భద్రతలు ముందుకు సాగుతున్నటువంటి పోలీస్ అందరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇప్పటిదాకా మన ఆర్మూర్ కానీ, పిర్కిట్ కానీ, మామిడిపల్లి కానీ ఏ ప్రోగ్రాం పండుగ కానీ మంచిగా సంతోషం చేసుకొని మనం వాళ్ళ పండుగ మేము పోతాం, మా మా పండుగ వాళ్ళు వస్తారు. ఇలా ఇప్పటిదాకా ఏ మన ఆర్మూర్లో ఇంత ఏం కాలే, ఇప్పటిదాకా అట్లానే మనం పండుగ చేసుకోవాలని సంతోషంతో నేను ఇది చేస్తున్నాను.
तक आरमूर, पेरकीट, मामिड़पल्ली के अंदर जितने भी जो भी ईद और मनाए हैं, इन सभी में आज तक यहाँ पर ऐसा कुछ नहीं हुआ।
जो अठहत्तर साल से हम लोग यहाँ पर मना रहे हैं, जब से देश आज़ाद हुआ है तब से हमारा इस कार्यक्रम चलता रह रहा है। इसलिए मैं आप सभी से निवेदन करता हूँ कि अब तक जिस तरीके से हम कोई भी ईद, जैसा कि हमारी रमज़ान बकरीद हो या उनका गणेश या दशहरा दीपावली हो, तमाम सभी ने मिलकर इस, इसको ईद को मनाया है। उसी तरीके से हम सभी लोग इस गणेश पंडुक को भी हम सब मिलकर अच्छी तरह से एक जो कार्यक्रम होता है उनका, उनमें हम साथ देकर और उनके हिम्मत अफजाई करेंगे। लिहाजा मैं पुलिस डिपार्टमेंट से एक रिक्वेस्ट करना चाहता हूँ कि इस ये ईद के मौके पर यहाँ पर जो शराब का और जो कारोबार होता है, इस चीज़ में यहाँ पर लोग पीकर बहक जाते हैं। लिहाजा इन हालात को मद्देनज़र रख।
అంటే గట్టిగా చప్పట్లలో కొట్టండి కనీసం. అందరూ అలా చేతులు లేనట్లే ఇక వాళ్ళకు గట్టిగా చప్పట్లు.
అందరూ రాధాకృష్ణన్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. వారు రా భారత రాష్ట్రపతి మాజీ. మరి ఈరోజు పీస్ కమిటీకి విచ్చేసినటువంటి ఆర్డీఓ గారు, మరి ఏసీపీ గారు, కమిషనర్ గారు, మరి వివిధ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ఆర్మూర్ ప్రాంతం, ఆర్మూర్, మామిడిపల్లి, పెర్కిట్ ఈ మూడు ప్రాంతాలలో ఇంతవరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా గణేష్ ఉత్సవాలు నిర్వహించుకున్నాము. గతంలో ఎప్పుడు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు గతంలో సీఐగా ఇక్కడ పనిచేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న అధికారులు కూడా చాలామంది ఉన్నారు. మరి వారికి కూడా తెలుసు మరి ఆర్మూరు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఏదైతే ఉన్నదో మున్సిపల్కు సంబంధించిన వ్యవస్థ ఏదైతే
మా మున్సిపాలిటీ తరఫున ఖచ్చితంగా ప్రతి సంవత్సరము ఆ, చేస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు ఖచ్చితంగా చేస్తాం మేము. ఇంకా ఇప్పుడు ఇందాక కొంతమంది సభ్యులు చెప్పినట్టు మేము అన్ని పాయింట్స్ కూడా నోట్ చేసుకున్నాము. వాళ్ళకి ఇంకా ఈ ఇవే కాకుండా ఇంకేదైనా కవర్ కానీ ఇంకేదైనా మర్చిపోయినా ఏది ఉన్నప్పటికీ మేము డెఫినెట్గా అవి మళ్ళీ తర్వాత తీసుకొచ్చిన మా నోటీస్కి మేము ఆ ఆ వర్క్స్ కూడా టేకప్ చేసేసి మా సైడ్ నుంచి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. మా చైర్మన్ గారు కూడా ఆ, ఈ విషయంలో చెప్పారు. ఇంకా ఆ, చెప్ప ఈ నిన్న జరిగిన పీస్ కమిటీ సమావేశంలో డిస్టిక్లో మేము నేను కూడా అటెండ్ కావడం జరిగింది. నాతో పాటు మా వైస్ చైర్మన్ గారు కూడా అటెండ్ అయ్యారు. తను ఆ, మనందరికీ తెలుసు, తను ముస్లిం ఆ, వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి తను తను ఒకటే మాట అన్నాడు మనకు నిన్న సమావేశం అయిపోయాక, సార్ మన దగ్గర ఎప్పుడు కూడా చాలా బాగా జరుగుతుంది సార్, ఈసారి ఇంకా బాగా జరుపుకుందాము, మా సహకారం ఖచ్చితంగా అందిద్దామని చెప్పేసి అన్నారు. మనకు
దొరికాయి సార్. ఆన్లైన్లో మీకు వన్ డేలో తెచ్చిస్తారు. లైవ్ బాల్స్ దొరుకుతాయి సార్ ఇక్కడ. ఆన్లైన్ హైదరాబాద్ నుంచి అయితే మీరు ఆన్లైన్లో దొరికేసి వన్ వన్ డేలో వచ్చేస్తాయి బుక్ చేసుకుంటే.
ముఖ్యంగా ఊరేగింపప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎండిన కట్టె వాడినా పచ్చి కట్టెలు వాడినా షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఆ వైర్ల కిందకి వెళ్ళి తక్కువ హైట్ ఉన్న వాటిని తక్కువ యూజ్ చేసుకోవాలి. వాటిని వైర్లు లేపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నిమజ్జనం చేసేటప్పుడు స్విమ్మింగ్ రాని వాళ్ళు అక్కడ ఆ ప్రాంతానికి పోకూడదు. గణేష్ మీరు వాడుకున్నంతసేపు పాటలు టేప్ రికార్డులు వాడుకున్నంతసేపు.
ఇమర్షన్ టైంలో ఎక్కడైతే పాయింట్స్ ఐడెంటిఫై చేశారో అక్కడ లైటింగ్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకునేటట్టు కూడా అందరికీ కూడా జిల్లా స్థాయి నుంచి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఒక సర్క్యులర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది సార్. నిన్న పీస్ కమిటీ మీటింగ్లో కూడా మా టీపీఓ గారు హాజరు కావడం జరిగింది. ఆల్రెడీ అందరికీ కూడా రిటర్న్లో ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి సార్. అదే మేము కూడా అందరితో మాట్లాడి ఎక్కడ ఇబ్బంది కాకుండా చూసుకుంటాం సార్.
మరియు డొంకేశ్వర్ ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి ఏంటంటే, బాసరకు తగ్గి కొన్ని విగ్రహాలు అనేవి ఎక్కువ హైట్ ఉన్నాయి అనేది మన ఉమ్మడి బ్రిడ్జ్కి రా రావడం జరుగుతుంది. సార్ ఎంఆర్ఓ గారు మా ఎస్ఐ గారు కలిసి ఒకసారి దాన్ని విజిట్ చేసి అక్కడ అవసరమైన ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనే విధంగా కోరుతున్నాము. అదేవిధంగా మెండోరా మండలంలో కూడా పోచంపాడు వద్ద, పుష్కర్ ఘాట్ వద్ద కూడా కొన్ని ఏర్పాట్లు అవసరం ఉంటాయి. సో మిగిలిన అన్నీ కూడా లోకల్లో తహసీల్దార్ మరియు ఎస్ఐ స్థాయిలో చర్చించుకుని చేసుకునే ఏర్పాట్లే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా గణేష్ మండపాల నిర్వాహకులందరికీ కూడా తెలిపేది ఏంటంటే, ప్రొసెషన్ అనేది ప్రశాంతంగా చేసుకోండి. ఏ చిన్న పొరపాటుకు తావిచ్చినా ప్రతిసారి మనం నిమజ్జనం తెల్లారి పేపర్లలో చూస్తుంటాం చాలా వరకు చిన్న అపశృతి అని, నిమజ్జనంలో అపశృతి అని, కరెంటు వైర్లు తగిలి అని. ఒకసారి మన వర్ని మండల్ మోస్రాలో ఒక ఎలక్ట్రిక్ షాక్ తోటి ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది, డ్రౌనింగ్లో చనిపోవడం జరిగింది. సో కాబట్టి అందరూ కూడా జాగ్రత్తలు పాటించి గణేష్ విగ్రహాల ప్రతిష్టాపన సందర్భంగా కూడా రహదారులకు ఇబ్బంది కలగకుండా మీ కొంతలో కొంత ఒక పక్కకు ఇన్స్టాలేషన్ చేసుకొని ప్రజలకు ఎవరికి ఇబ్బంది కాకుండా అందరూ ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ అనుకుంటాను నేను. అక్కడక్కడ కొంతమంది తెలిసి తెలియని తనంతో ఒక చిన్న ఇష్యూ లేవడం వల్ల లేపడం వల్ల అది ఒక తులసి తోటలో గంజాయి వనం, గంజాయి మొక్కలాగా ఆ దుర్వాసన అంతా సొసైటీకి అంట అంటడం జరుగుతుంది. సో అది మనం కంట్రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇష్యూస్ అయితే ఒక తల్లి ఒక తండ్రికి నలుగురు కొడుకులు, ఇద్దరు, నలుగురు అంటే ఇప్పుడు ఇద్దరే ఉంటున్నారు అనుకోండి. ఒకప్పుడు నలుగురు అనే నాడు ఉండే, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరికి కూడా పడదు, ఏదో చిన్న చిన్న గొడవలు వస్తాయి. అట్లాంటివి విడిపోయే అవకాశం లేదు. ఈ సొసైటీ ఉన్న రోజులు మనం అన్ని మతాల వారు, అన్ని కులాల వారు మనం కలిసి సహజీవనం జరగాల్సిందే. స్వాతంత్రం కంటే ముందు సామూహిక ఉత్సవాలు లేకుంటుండే. ఒక భారతదేశంలో యూనిటీ కొరకు స్వాతంత్ర ఉద్యమంలో ప్రతి కులానికి మతానికి సంబంధం లేకుండా పాలు పంచుకునే విధంగా అప్పుడు ఈ గణేష్ ఉత్సవాలు అనేది డిజైన్ చేయబడింది. ఇది యూనిటీ కొరకు. బాబు మీరు మాట్లాడదాం అక్కడ, మీరే అక్కడ. అయితే ఈ గణేష్ ఉత్సవాలను యూనిటీ కొరకు మనము ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు దురదృష్టం మామ కాక అని ఈ మతానికి సంబంధం లేకుండా సొసైటీకి వచ్చేసరికి అవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం. కానీ దురదృష్టం కొద్ది ఏంటంటే అది ఎప్పుడైనా ఇష్యూ అయినప్పుడు ఆ రిలేషన్షిప్ మర్చిపోతున్నాం మనం, ఆ క్షణం వరకు మర్చిపోతున్నాం. తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తున్నాం. మళ్ళీ కలిసినప్పుడు అంతకుముందు ఉన్న రిలేషన్షిప్ అనేది మన మనసులో రాదు, ఒక మరక అనేది లోపల ఏర్పడుతుంది. ఆ మరక ఏర్పడకుండా ఉండడానికి మనం ప్రతి ఒక్కరము ఇలాంటి ఉత్సవాలలో సాయి సామూహిక ఉత్సవం నీ డిఫరెంట్ కమ్యూనిటీ మధ్యనే కాదు, డిఫరెంట్ రిలీజియస్ పీపుల్ మధ్యనే కాదు, డిఫరెంట్ కమ్యూనిటీ మధ్యనే వస్తుంది, డిఫరెంట్ ఫ్రెండ్షిప్ మధ్య, ఒక కమ్యూనిటీ మధ్యనే గొడవలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అనేది ఏ గొడవ కూడా మనము గొడవ కూడా ఆస్కారం ఇవ్వకుండా మనం ఈ యొక్క ఉత్సవాలను చేసుకోవాలని నేను ఈ సందర్భంగా ఉందా. ఫైనల్ డేట్ సెవెంటీన్. ఈ లోపల ఏ డేట్ నాడు తీసుకెళ్తున్నారు, ఏ చెరువులోకి తీసుకెళ్తున్నారు, ఏ రూట్లో తీసుకెళ్తున్నారు అని అడుగుతున్నాం. అదొక ఇన్ఫర్మేషన్. రెండోది, గణేష్ మండలికి బాధ్యులు ఎవరు, గణేష్ మండలి యొక్క సభ్యులు మెయిన్ కార్యకర్తలు ఎవరు అనేది ఒక నలుగురు పేర్లు రాస్తున్నాం, అడుగుతున్నాం. నలుగురు పేర్లు ఇవ్వండి ఫోన్ నెంబర్లతో పాటు. ఏదైనా మాకు ఏమైనా జరిగింది అనుకోండి, నైట్లో మా కానిస్టేబుల్ ఏదైనా పెట్రోలింగ్ చేస్తుంటే చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది, ఆవో మేకనో పశువు కోతే వస్తుంది, చిన్న మనం ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, లేకపోతే ఇంకేదైనా చెప్పుకోవడానికి ఉంటుంది, మీరేమైనా చెప్పడానికి ఉంటుంది కదా, మా రికార్డు ఉంటుంది అంతే ఆ ఇంటిమేషన్. తర్వాత ఈ పదకొండు రోజుల, పది రోజుల, ఏడు రోజుల, తొమ్మిది రోజుల ఆ గణేష్ మండలిలో ఏ డేట్ నాడు ఎవరు పడుకుంటున్నారు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మాకు. ఒక వాచ్మెన్ పెట్టుకుంటే అంటే సంతోషం, పది రోజులకు ఒక ఐదు వేలు ఇచ్చేస్తే ఆ వాచ్ ఒక రోజు సెక్యూరిటీ గార్డు వచ్చి పడుకుంటాడు. లేకపోతే మనలో ఎవరికి ఐదు వేలు ఇచ్చేస్తే లోక చాలామంది ఉంటారు, వాళ్ళు వచ్చి పడు డైలీ ఈయన పడుకుంటాడని చెప్పి ఒక పేరు ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే మా వాళ్ళు పెట్రోలింగ్ చేసినప్పుడు ఆయన ఉన్నాడా లేడా అనేది చెక్ చేస్తారు. ఈ నాలుగు అంశాలు తప్ప మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా ఎక్కువ అడిగే ప్రసక్తి లేదు. ఎవరైనా ఎక్కువ అడిగితే నాకు ఫోన్ చేసి చెప్పండి, నాకు కానీ సీఏ గారు కానీ, సార్ మీ సార్ ఇగో ఎక్కువ అడుగుతున్నాడు, మీ సభాముఖంగా తెలియజేస్తాం. మోరోవర్ ఆయన వేణు అన్నట్టు ఇది పర్మిషన్ కాదు, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి.
మీరు పర్మిషన్, మేము పర్మిషన్ గురించి మీరు అప్లికేషన్ లెటర్లో చూడండి, ఇంటిమేషన్ లెటర్ అని ఉంటుంది, not permission letter. ఎవరైనా అడపదడప ఒక కానిస్టేబుల్ హోంగార్డ్ వచ్చి బై మిస్టేక్గా మేము పర్మిషన్ లెటర్ అని అన్నాడు అనుకోండి, దాన్ని మనసులో పెట్టుకోవద్దండి. It is not at all permission, it is only intimation. అంటే మేము ఇక్కడ అయ్యా మేము ఇక్కడ గణేష్ పెట్టుకుంటున్నాము, మేము నలుగురం గణేష్ మండలి కార్యకర్తలము, మేము ముఖ్యమైన వాళ్ళము, మేము ఈ గణేష్ మండలికి బాధ్యులము. ఈ పదకొండు రోజులు ఈ గణేష్ మండలిలో వీళ్ళు పడుకుంటారు, వీళ్ళు కాపలా ఉంటారు, వీళ్ళు ఒక జాగ్రత్త చూసుకుంటారు అని చెప్పి ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తే అదొకటి. ఎక్కడ పోతుంది, ఏ గణేష్ మండపం వాళ్ళు ఏ చెరువులోకి తీసుకుపోతున్నారు, ఏ డేట్ నాడు తీసుకుపోతున్నారు అనేది ఆ ఈ నాలుగు అంశాలు మాకు ఇవ్వగలిగితే, మీరు అందరు ఎన్షూర్ చేసుకోగలిగితే అంతకంటే ఎక్కువ మాకు అవసరం లేదు. ఇంకేమైనా అడుగుతున్నారు ఎవరైనా? ఇంతకంటే ఎక్కువ అడిగినట్టు ఎవరైనా చేయలేపండి. ఎవరైనా అడుగుతున్నారు ఇంతకంటే ఎక్కువ? మాకు కావాల్సింది ఏంటంటే ఇంటిమేషన్ లెటర్లో ఏ డేట్ నాడు నిలబెడుతున్నారు. అఫ్ కోర్స్ అది అందరూ సెవెన్కే నిలబెడతారు గణేష్ చతుర్థి. ఏడీ ఎలక్ట్రిసిటీ గారు చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉచితంగా వస్తుంది. కానీ ఆ ఉచితంగా ఏర్పాటు చేసుకునేది మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు మాకు మీరు ఒక ఒక చిన్న మేము అప్లికేషన్ ఇస్తాం కదా, అక్నాలజ్మెంట్ ఇచ్చేసి అది తీసుకొని పోయితే అది ఎలక్ట్రిసిటీ ఏడీ గారికి నేను రిక్వెస్ట్ ఏంటంటే మా యొక్క అక్నాలజ్మెంట్ ఇస్తారు కదండి అప్లికేషన్ చేసినట్టు, దాని మీద మీరు బేస్ చేసుకొని మీరు you can take the action. మళ్ళీ అగైన్ వాళ్ళు సపరేట్ అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళు కనెక్షన్ ఫ్రీగా ఇస్తారు, కానీ ఆ మెయిన్ వైర్ నుంచి కనెక్షన్ మీ పండాల వరకు వాళ్ళు ఒక సజెస్టెడ్ ఒక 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 డిజైన్ చేసి చెప్పండి సార్, ఏది ఎంత యాంప్లిఫైర్ తీసుకోవాలా, బాక్సు ఏ కంపెనీ తీసుకోవాలా, వైర్ ఏది అనేది ఒక డిజైన్ ఇప్పుడే మీరు ఒక నిమిషం చెప్పేస్తే, అది పోయే ముందు చెప్పేస్తే వాళ్ళు అదే తీసుకుంటారు. అది ఆ ఎలక్ట్రిసిటీ షాప్ వాళ్ళ దగ్గర అవైలబుల్ పెట్టమని చెప్పండి ఆ వైరు ఆ బాక్సులు, అంటే ఇమ్మీడియట్గా అందుబాటులో దొరకడానికి ఒక తెచ్చుకొని రెడీ పెట్టుకోమని చెప్పండి. ఆ ఒక్క ఐటెం తీసుకొని వస్తే వాళ్ళే డైరెక్ట్ వచ్చి కనెక్షన్ ఇచ్చేస్తారు, వాళ్ళ వాళ్ళ పని. కానీ మనం చేసుకొని ఏదైనా ప్రమాదంలో యాక్సిడెంట్లలో ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్లో చనిపోయింది అనుకోండి, ఆ గణేష్ మండలి వాళ్లకు జీవితాంతం ఒక రిగ్రెట్ ఉంటుంది. అరే మన సభ్యుడు ఒక అతను చనిపోయాడు, అతను అట్లా ఉండే ఇట్లా ఉండే, అదొకటి ఉంటుంది. ఆ తల్లిదండ్రుల శోకం అంతా మీరు అనుభవించాల్సి వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు చూసిన జీవితాంతం మీరు అరే మన గణేష్ మండలి సభ్యులు పోయిండు అని చెప్పి మండపాల దగ్గర పెట్టుకుంటారు చాలామంది. ఆ పెట్టుకునేటప్పుడు దానికి నైటు ఎవరు కూడా ఉండట్లేదు అలా, వాటికి కూడా కొంచెం ప్రొటెక్షన్ నైట్గా గణేష్ దగ్గర పడుకుంటే కొంచెం రెండు రోజుల పుణ్యం ఎక్కువ వస్తుంది. అది కూడా కాపలా కొంచెం పెట్టుకోండి. తర్వాత ఈ పండాల్స్ అనేవి కొంచెం ఎరెక్ట్ చేసుకునేటప్పుడు కర్రలు కొంచెం మంచి గట్టి కర్రలతోటి కొంచెం ఒక స్టాండర్డ్గా ఏమరపాటుగా లేకుండా అవి కూడా కొంచెం స్ట్రైట్గా కట్టుకోండి.
ఇప్పుడు మా ఈ గణేష్ మండలి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మేము ఒక రికార్డ్ ఇప్పుడు వేరు చెప్పినట్టు ఆ రికార్డు ఒకటి మా దగ్గర ఉంటుంది, ఎక్కడెక్కడ ఏ కాలనీలో ఎన్ని గణేష్ మండలి ఉంటాయని, ఇంక్లూడింగ్ ఈ అపార్ట్మెంట్లో పెట్టుకునేవి కూడా మాకు ఇంటిమేషన్ ఇచ్చేస్తే అవి కూడా లెక్క పెట్టుకొని నైట్లో మా క్లస్టర్స్ వేసేసి మా పోలీస్ ఆఫీసర్స్ నైట్లో వచ్చేసి ఒక చిన్న బుక్ పెడతాము. ఆ బుక్ పెడతాము. దయచేసి వాళ్ళను నీటి దగ్గర దింపకూడదండి, నీటి దగ్గర తీసుకుపోకూడదు. పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, ఆ లోతు తెలియదు, మనకి పెద్దోళ్ళకే తెలియదు, ఆ లోతు తెలియదు, ఆ యొక్క లొకేషన్ తెలియదు చిన్నపిల్లలకు. మళ్ళీ ఎక్కడ స్లిప్ అయ్యి జారి పడితే అది చాలా ఇబ్బంది అవుతుంది, అదొకటి. తర్వాత ఈ గణేష్ మండపి వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న రిప్రజెంటేషన్కు గణేష్ మండలి వాళ్ళ సభ్యులందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరందరూ అడ్వాన్స్గా మీ వెహికల్ని బుక్ చేసుకోండి. వెహికల్ని కానీ సౌండ్ సిస్టమ్ కానీ అడ్వాన్స్గా బుక్ చేసుకొని పెట్టుకోండి. లేకపోతే నా వెహికల్ రాదు, లేకపోతే ఆ వెహికల్ ఆ గణేష్ వచ్చినప్పుడు నేను మళ్ళీ అదే వెహికల్ రావాలా ఇట్లా అంటే మాత్రం చాలా కష్టమైపోతుందండి. ఒకవేళ మీకు ఏదైనా వెహికల్ ఇట్లా దొరకకపోతే మాకు చెప్పండి, నేను ఎంవీఏ గారి ద్వారా మీకు అరేంజ్ చేసే బాధ్యత తీసుకుంటాను. నేను నేను అది మా బాధ్యత కాదు, అయినా కానీ నేను మీ కొరకు నేను ఎంవీఏ గారి ద్వారా అడిగి ఒక ఏదైనా ఒక వెహికల్ మంచి మీకు సూట్ అయ్యే వెహికల్ నేను ఇప్పించే ప్రయత్నం చేస్తాను.
చేసుకుని ఈసారి ఆ ఇష్యూస్ కాకుండా అధికార యంత్రాంగం తరఫున మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, మరొకసారి పిలవగానే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకి, అదేవిధంగా వివిధ ఉత్సవ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆ గణేష్ మండపాల నిర్వాహకులు, అదేవిధంగా ఆర్మూర్కు సంబంధించినటువంటి గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసిందిగా కోరుచున్నాను. తదుపరి మనకు అడిషనల్ డీసీపీ గారు అంటే ఈ ప్రొసెషన్ సందర్భంగా బందోబస్తు మున్సిపల్ కమిషనర్ గారు నాలుగు లొకేషన్స్లో లైటింగ్ ఉండాలి, ఎక్కడైనా బార్కేడింగ్ అంటే బార్కేడింగ్, అదేవిధంగా టెంట్, తర్వాత డ్రింకింగ్ వాటరు, రోడ్డుకు సంబంధించినటువంటి పాట్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మీకు గ్రావెల్ ఏమైనా కావాలంటే మన తహసీల్దార్ ఆర్మూర్ ఇస్తారు, పర్మిషన్ ఇస్తారు స్పెసిఫిక్గా. సో అది చేసి ఖచ్చితంగా నిమజ్జనానికి రెండు మూడు రోజుల ముందే ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి. ఇందాక బ్రదర్ చెప్పినట్టుగా ఒక చోట డ్రైనేజ్ ఉంది, అక్కడ మనకి అది క్లోజ్ చేయడానికి రిక్వెస్ట్ చేసిండ్రు. తర్వాత ఆర్టీసీ వైపు నుంచి కూడా ఎవరైనా వస్తే ఆ రోజు ఏమైనా వెహికల్స్ బ్రేక్ డౌన్ అయితే కూడా మనం ఒకరు ఇద్దరు మెకానిక్స్ని వాళ్ళకి డిఎం ఆర్టీసీ వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా అరేంజ్ చేస్తాము. ఫైర్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, తర్వాత పంచాయత్ రాజ్ కానీ, రెవెన్యూ నుంచి కానీ, పోలీస్ నుంచి కానీ, మున్సిపల్ నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఆ రోజు ఖచ్చితంగా సెవెంటీత్ రోజు అందరూ హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు తహసీల్దార్స్, ఎంపీడీఓస్, ఎంపీఓస్ అయితే ఖచ్చితంగా హెడ్ క్వార్టర్లో ఉండాలి. ఏమైనా అన్టువర్డ్స్ ఇంటెంట్ ఇన్సిడెంట్స్ అయినా కూడా మీ లెవెల్లో సార్ట్అవుట్ చేసే ఉంటే చేయండి, ఏదైనా పైకి ఎస్కలేట్ చేసి ఉంటే చేయాల్సి ఉంటుంది.